ప్రసంగి గ్రంథం ఏడు అధ్యాయం మొదటి వాక్యం. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు. సరే, ఆ రెండో మాట పక్కన పెడదాం, తర్వాత ఎప్పుడన్నా ఆలోచిద్దాం. ఓకే, హల్లెలూయా. ఆ మొదటి మాట గురించి జాగ్రత్తగా ఆలోచిద్దాం. సుగంధ ద్రవ్యము కంటే, ద్రవ్యాలు కంటే మంచి పేరు కోరదగినది అన్నాడు. ఆ సువాసన, ఆ మంచి స్మెల్లు ఎంత చక్కగా ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. దుర్వాసన మనం భరించలేము. ఒక వ్యక్తి దగ్గర నుంచి దుర్వాసన వస్తే అస్సలు ప్రాణమైన పోగొట్టుకుంటాం, కానీ అసలు అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనిపించింది. దుర్వాసన అనేటువంటి చాలా భయంకరమైనటువంటి వాసన. ఆ వాసన ఎందుకనో మన బాడీ స్వీకరించలేదు. మన ముక్కులు, ఆ ఊపిరితిత్తులు కూడా చెడిపోతాయేమో తెలీదు. అదే ఒక మంచి వాసన అయితే చాలా ఆస్వాదిస్తాం. మీరు గమనించండి, మంచి సాక్ష్యానికి, మంచి వాసనకి, దుష్ట సాక్ష్యానికి, బ్యాడ్ వాసనకి, స్మెల్కి, ఆ చెడ్డ సాక్ష్యానికి దగ్గర లింకులు ఉన్నట్టు బైబిల్ చదువుతుంది. అవును కదా? మన ఇంట్లో ఎలికి చచ్చిందనుకో, దాన్ని భరించలేము. ఎవడైనా ఒక కాలుకి ఏదైనా తొక్కరాంది తొక్కొచ్చాడనుకో, తట్టుకోలేము ఆ స్మెల్లు. ఇంకా అసలు మనిషి దగ్గర ఘోరమైనటువంటి స్మెల్ వస్తూ ఉంటుంది. దీన్ని భరించడం చాలా కష్టం. అలాగే ఒక చెడ్డ సాక్ష్యం కూడా అంతకంటే ఘోరమైంది. అందుకని బైబుల్ ఏం చెబుతుందంటే, సుగంధ ద్రవ్యాల కంటే, అంటే ఆ మంచి స్మెల్ కంటే అందరూ ఇష్టపడేటువంటిది, అందరూ కోరదగినటువంటిది, మేలుకరమైనటువంటిది ఏమిటంటే మంచి సాక్ష్యం. హల్లెలూయా. మంచి సాక్ష్యం. చూడండి, మనం నేను నా ద్వారా నన్ను గురించి నేను ఒక మంచి సాక్ష్యం కలిగి బ్రతకాలి, నేను ఒక మంచి సాక్ష్యం కలిగి బ్రతకాలని ఎంతమంది కోరుకుంది అసలు? హల్లెలూయా. మంచి సాక్ష్యం అనేటువంటి చాలా ముఖ్యమైనదండి.
మనం చాలాసార్లు మనం నష్టపోయినా పర్వలా, మనం లాస్ అయినా పర్వలా, ఏదైనా పర్వలా, మనం మంచి సాక్ష్యం కలిగి బ్రతకాలి. ఈ మంచి సాక్ష్యం లేనప్పుడు దుర్వాసన కంటే ఘోరమైన బ్రతుకది. ఒకసారి మీరు మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. నేను ఒక నాలుగు విషయాలు చెబుతాను. అసలు దేవుని దగ్గర మన గురించి సాక్ష్యం ఏముంది? మనల్ని గురించి దేవుడు ఏమి సాక్ష్యం ఇవ్వగలడు? నీ అంతరంగం నుంచి ప్రశ్నించుకో. ఈ లైవ్లో చూస్తున్నటువంటి వారు కూడా మన భక్తులమే అనుకుంటున్నాం, మనమంతా చాలా భక్తి కలిగినటువంటి వారుగా ఉంటున్నాం, నేను కాదనను. కానీ మన భక్తిని గురించి, మన నీతిని గురించి దేవుడు ఏం సాక్ష్యం ఇస్తున్నాడు? ఇంతకు దేవుని దగ్గర మనకు మంచి సాక్ష్యం ఉందా? దేవుని దగ్గర మనకి మంచి సాక్ష్యం ఉందా? హల్లెలూయా. ఒకసారి మనం మనం పరీక్షించుకోవాలి. పరిశుద్ధ గ్రంథములో యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడో వాక్యములో చూడండి. కాబట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఆ దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. అమ్మ, చెల్లి, తమ్ముడు అందరు జాగ్రత్తగానండి. దేవుని దగ్గర అబ్రహాముకున్న సాక్ష్యం లేదా దేవుడు ఇచ్చిన సాక్ష్యం ఏమిటంటే, అబ్రహాము నాకు స్నేహితుడు అన్నాడు. ఎంత అద్భుతమైన సాక్ష్యం అండి అది. అబ్రహాము సాక్ష్యము, అబ్రహాము స్నేహితుడు అంటే అబ్రహాము దేవుడు నా స్నేహితుడు అన్నాడా? దేవుడు అబ్రహాము నా స్నేహితుడు అన్నాడా? ఏ మానవుడికి దేవుడు నా స్నేహితుడు అని చెప్పుకునే దమ్ము లేదు. అలా చెబితే అది డంబం. దేవుని దగ్గర అబ్రహాముకున్న సాక్ష్యం ఏంటంటే, అతడు నా స్నేహితుడు, అతనికి నేను చెయ్యాలనుకున్నది నేను ఎలా దాస్తాను అన్నాడు. ఇప్పుడు సొదొమ గొమొర్రా పట్టణాలని నేను నాశనం చేయడానికి దిగొచ్చాను, ఈ విషయాన్ని నా స్నేహితుడైనటువంటి అబ్రహాము దగ్గర నేను ఎలా దాయగలను అని మాట్లాడాడు. ఎందుకంటే అక్కడ ఒక సందర్భం వాడాడు ప్రభు. తన తర్వాత తన తర్వాత వచ్చే తరాన్ని కూడా అబ్రహాము దేవుని ఎదుట నీతిమంతులుగా ఉండాలని వారికి ఆజ్ఞాపించేవాడు అబ్రహాం. అంటే తను మాత్రమే బ్రతకడం కాదు, తన తర్వాత వచ్చే పిల్లలను కూడా ఏయ్ దేవుని కొరకు బ్రతకాలి, దేవుని కట్టడలు అనుసరించాలి, నీతి మార్గములో నడవాలి అని తన పిల్లలకి నేర్పించేటువంటి వాడుగా ఉన్నాడు. అతనికి నేను ఈ విషయాన్ని ఎలా దాస్తాను అన్నాడు. ఈ రోజున చాలామంది మీరు గమనించండి, అబ్రహాము ఒక మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడు. ఎందుకంటే అబ్రహాం అన్ని అనేక విషయాల గురించి, అబ్రహాముల గురించి అనేక విషయాలు మనం నేర్చుకుంటున్నాం.
దేవుడు విడిచిపెట్టమన్న వెంటనే తన దేశాన్ని, తన స్వజనుల్ని, తన తల్లిదండ్రుల్ని, అన్నదమ్ముల్ని అందరినీ విడిచిపెట్టేశాడు దేవుని కొరకు కదా. ఎంత అద్భుతమైన సాక్ష్యం. దేవుడు ఎక్కడుండమన్నాడో అక్కడే ఉన్నాడు. దేవుడు ఏం చేయమన్నాడో దాన్నే చేశాడు. ఇంకా చెప్పాలంటే లోకంలో కొన్ని శోధనలు అతనికి ఎదురైనా, డబ్బు శోధన ఎదురైతే దాన్ని జయించాడు. నాకు డబ్బు అది చెప్పులు వారు కూడా నాకు వద్దురా బాబు, దేవుడు నాకున్నాడు, దేవుడే నా ఆస్తి, దేవుడు నన్ను పేదవాడిగా ఉంచితే పేదవాడిగా బ్రతుకుతాను, ఆశీర్వదించబడిన వానిగా ఉంచితే ఆశీర్వాదకరంగానే బ్రతుకుతాను, ఆయన ఏ స్థితిలో ఉంచితే నేను ఆ స్థితిలో ఉంటానని ఆ డబ్బుని అపలాక్షణంగా తీసుకోవడానికి ఇష్టపడలా, దాన్ని విసర్జించాడు. బహుమానాలు ఏమి వద్దనుకున్నాడు. ఇంకా చెప్పాలంటే తన సహోదరుడు రక్త సంబంధి అతను పాడైనటువంటి ఆలోచనలు చేసి వారికి గొడవలు వచ్చినప్పుడు చాలా అద్భుతమైన మాట చెప్పాడు. ఒరే నాయనా, నువ్వు పరమటి వెళ్తే నేను తూర్పు వెళ్తాను, నువ్వు తూర్పు వెళ్తే నేను పడమటి వెళ్తాను, మనం బంధువులం కనుక మన గొడవలు వద్దని సమాధాన పడినట్లు చూస్తాం. చూడండి ఎంత అద్భుతమైన, లోకాన్ని విడిచిపెట్టడమే కాదు, ధనాన్ని జయించడమే కాదు, సమాధానము ఎతికేటువంటి వాడుగా ఉన్నాడు. అంతవరకే కాదు, దేవుడు అడిగితే తన ప్రాణాన్ని కూడా ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. తన ప్రాణం అంటే తన కొడుకే ప్రాణం. అబ్రహాము ఇంకా చెప్పాలంటే నువ్వు నా కొరకు బలైపోమంటే ఈ రోజున మనం ఇంత చరిత్ర చెప్పుకునే వాళ్ళం కదా, ఎందుకంటే ఆయన వెంటనే వెళ్ళి బలైపోయేవాడే. తన ప్రాణం కంటే ఎక్కువైనటువంటి వాడు తన కొడుకు. అర్థమవుతుందా? నేను చనిపోయినా పర్వాలా, నాకు వంద సంవత్సరాలు దాటిపోయినాయి, నా కొడుకు ముక్కుపచ్చలారనేటువంటి వాడు, వాడిని ఎలా నేను మరి బూడిదిగా మారుస్తాను అనుకునేవాడు. తన ప్రాణం కంటే పంచ ప్రాణాలు అంటారు. తన ఐదో ప్రాణం, తన ప్రాణం కంటే మిన్నైనటువంటి తన కుమారుని దేవుని కొరకు బలిపీఠం ఎక్కించాడు. అంటే తన దగ్గర ఎక్కడ ఎలాంటి స్వార్థం కనిపించదు. దేవుడే నాకు ముఖ్యం అంటే తన జీవితంలో దేవుని కొరకు ఏమి చెయ్యమన్నా దాన్ని చేస్తాడు. అది అందుకు దేవుని దగ్గర అతనికి అంత మంచి సాక్ష్యం వచ్చింది. ఈరోజున ఒకసారి మనం ఆలోచిద్దాం. హల్లెలూయా. అందుకని దేవుడు అలాంటి వారు ఇప్పటికీ ఉన్నారు. మీకు తెలుసో తెలీదు, అబ్రహాం లాంటి వారు ఇప్పటికీ దేవుని కొరకు ఉన్నారు. మీరు అనుకుంటున్నారేమో భూమి మీద అబ్రహాం ఒక్కడేనని. కాదు, కానే కాదు. అబ్రహాం లాంటి బిడ్డలు ఇప్పటికీ ప్రపంచంలో ఉన్నారు. దేవుని కొరకు బ్రతికేటువంటి వారు, లోకాన్ని విసర్జించినటువంటి వారు, సమాధానాన్ని కోరుకు సమాధానాన్ని కోరుకునేటువంటి వారు, ధనాన్ని విసర్జించేటువంటి వారు, అవసరమైతే వారి పిల్లలను మిషనరీలుగా పంపించేటువంటి వారు, బలి త్యాగం చేస్తున్నటువంటి తల్లిదండ్రులు ఇప్పటికే ఉన్నారు. మీకు తెలుసో తెలీదో. లేదంటే ఇంతమంది మిషనరీలు ఎట్లా ఎట్లా వస్తారు? దేశం కాని దేశంలో ఎలా సేవ చేసి వారి పిల్లలు అక్కడ చచ్చిపోతారో బ్రతుకుతారో తెలీదు.
ఏమండి, అలాంటి త్యాగమూర్తులు ఇప్పటికీ ఉన్నారు. ఈ రోజున మన సాక్ష్యం దేవుని దగ్గర ఎలా ఉందో ఒకసారి మనం మనం పరీక్షించుకుందామా? దేవుడు అతని గురించి చెప్పాడు, ఇతడు నా స్నేహితుడు అని. హల్లెలూయా. మోషేను గురించి ఏమన్నాడంటే, అతడు నా ఇల్లంతటిలో అమ్మా నమ్మకస్తుడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. నా ఇంట్లో అతను గృహ నిర్వాహకుడుగా ఉన్నాడు. నేను అతనికి ఒక పని అప్పగించాను, నేను అతనికి ఒక బాధ్యత అప్పగించాను. ఆ బాధ్యత ఎంత చక్కగా చేశాడంటే తన సొంత పని కంటే కూడా దేవుని పని అంత మిక్కిలిగా నమ్మకంగా చేశాడు. తన సొంత ఇంట్లో కంటే కూడా, తన సొంత డబ్బు కంటే కూడా దేవుని సొమ్ము అంత నమ్మకంగా వాడతాడు. తన సొంత వస్తువులు నాశనం అయిపోయినా పర్వాలేదు, కానీ దేవుని సొమ్ము నాశనం కాకూడదు, దేవుని వస్తువులు నాశనం కాకూడదు. ఎందుకంటే ఆ ఇల్లు అది దేవుని ఇల్లు, దేవుని ఇల్లు, దేవుని ఇల్లు. ఈ రోజున జా జాగ్రత్తగా మీరు ఆలోచిస్తే మన సొమ్ము మనం చాలా జాగ్రత్త చేసుకుంటాం, దేవుని సొమ్ము జాగ్రత్త చేయం. మన వస్తువులు చాలా జాగ్రత్తగా వాడుకుంటాం, దేవుని వస్తువులు సరిగా వాడం. మీరు ఆలోచించండి. హల్లెలూయా. అసలు మన బుద్ధిని అక్కడే అక్కడే మనకు గమనిస్తాడు దేవుడు. కొంతమందికి, చాలామందికి సేవ చేయాలని ఉంటుంది, సేవలో ఉండాలని ఉంటుంది. ఆడి బుద్ధి ఆ సేవలో ఎంత నమ్మకంగా ఉంటున్నాడు, వాడు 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 వస్తువుల గురించి ఎలా ఉంటాడు, దేవుని ఇంట్లో ఎలా నమ్మకంగా ఉన్నాడు, ఆ సంఘస్థుల ఎడల ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఆ సంఘము దేవుని ఇంట్లో ఉన్నటువంటి ఘనమైన పాత్రలు కదా, ఆ పాత్రను దేవుడు ఎలా వాడుకుంటున్నాడు, ఎలా ఆ ఆత్మను రక్షిస్తున్నాడు, తన ఇంట్లో ఎంత నమ్మకంగా ఉంటున్నాడు అనేటువంటిది మనం దేవుని దగ్గర మన సాక్ష్యం కలిగి ఉండాలి. ఒకటే తెలుసు వీళ్ళకి, నాకు చేత కాదు, సూపరు, ఆ మాట తిరగలేదనమాట. అరే ఏంట్రా వస్తువు లేదంటే మర్చిపోయాను, తిరుగులేదు ఆ మాటకే, మర్చిపోయానంటే ఇంకెవడంట, ఏ నువ్వు జ్ఞాపకం చేసుకొని కొత్త కొత్తారా గొంతులు. బాధ్యత మర్చిపోనివ్వదు. ఆసక్తి చేతకాని దాన్ని కూడా నేర్చుకో నేర్చుకునేటట్లు అలా నడిపించింది. నీ యజమానుడి ఇంట్లో నువ్వు ఎంత నమ్మకంగా ఉన్నావో చూడు. నీకు ఇచ్చే డబ్బు విషయంలో నువ్వు వాడే డబ్బు కానీ నువ్వు వాడే వస్తువులు కానీ, మీరు అనుకుంటున్నారేమో మేము మేము పాస్టర్ గారులం కాదు కదా, మా మా సొమ్ము మేము విచ్చలవిడిగా ఖర్చు పెట్టుకుంటామని. నీ జీతానికి కూడా యేసయ్యకి లెక్క చెప్పాలా? నీ జీతమే దేవునికి లెక్క చెప్పాలా? నీ జీతం ఎంత, దేనికి వాడావు, అసలు దశంభాగం తీసావా లేదా? పేదలకి ఏమన్నా ఉంటే నీ ఎదురుగా వచ్చినటువంటి పేదకు ఒక పేదోడికి ఒక ముద్ద అన్నం పెట్టావా లేదా? ఆ డబ్బుని ఎలా వాడుతున్నావు, నీ విచ్చలవిడిగా వాడుతున్నావా అని దేవుడు ప్రతిదానికి లెక్క ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ప్రభుత్వం ఉంది, మన సొమ్ము మన కష్టం మన కష్టార్జితం ఒక కోటి రూపాయలు సంపాదించుకుందాం అనుకో, ప్రభుత్వం లెక్క ఎందుకు అడిగిద్ది? అడిగిద్దా? ట్యాక్స్ కట్టాలా? ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలిగా.
నువ్వెవడు నన్ను అడగడానికి? నా సొమ్ము నేను కోటి రూపాయలు కాదు పది కోట్లు సంపాదించుకుంటానంటే లోపల తీసుకెళ్ళి వేస్తారు, అట్లా బయటికి రావు, మొత్తం అది జప్తు చేస్తారు ఆస్తి అంతా. వాళ్ళకి మనం ఈ దేశంలో ఉన్నందుకు, ఈ దేశంలో నీళ్లు తాగుతున్నందుకు, ఈ రోడ్ల మీద తిరుగుతున్నందుకు, ఈ దేశంలో మనం వ్యాపారమో ఉద్యోగమో చేస్తున్నందుకు, ఈ దే ఈ రాష్ట్ర ఈ దేశ ఈ ప్రభుత్వం నడవడానికి కొరకు మనం ఏం చేయాలి? దేశానికి పన్ను కట్టాలి, నమ్మక నమ్మకంగా ట్యాక్స్ కట్టాలి కదా. నా సొమ్ము అంటే కుదరదు, తీసుకెళ్ళి లోపల బంధిస్తారు అంతే. అలాగే నమ్మకత్వం, ఆ నమ్మకస్తుడికి శిక్ష పడదు. నిన్ను గురించి దేవుడు ఏం సాక్ష్యం ఇస్తున్నాడు? నిన్ను గురించి ఏమా భా భర్త ఎడలు నమ్మకంగా ఉంటుంది, పిల్లల ఎడలు నమ్మకంగా ఉంటుంది, ఇరుగు పొరుగు వారి ఎడలు నమ్మకంగా ఉంటుంది, ఈమెకు అప్పగించిన పని ఎందు నమ్మకంగా ఉంటాడు. ఈ బ్రదరు ఇతరులు పరాయి స్త్రీ ఎడలు నమ్మకంగా ఉంటాడు, తన ఉద్యో ఉద్యోగంలో నమ్మకంగా ఉంటాడు, తనకిచ్చిన డబ్బులో నమ్మకంగా ఉంటాడు, తన పనిలో నమ్మకంగా ఉంటాడు, నా నా బిడ్డ నా ఇంట్లో నమ్మకంగా ఉంటాడని దేవుడు సాక్ష్యం ఇవ్వాలి. అదే మంచి పేరు. బిగ్గరగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దావీదుని గురించి ఏం సాక్ష్యం ఇచ్చాడో తెలుసా? అతడు నా హృదయానుసారుడైన మనుషుడు అన్నాడు. హల్లెలూయా. ఎంత చక్కటి సాక్ష్యమో దేవుని దగ్గర మన సాక్ష్యం ఏమిటి? హల్లెలూయా. యోబుని గురించి ఏం సాక్ష్యం ఇచ్చాడో తెలుసా? అతడు నీతిమంతుడు, యథార్థవంతుడు, చెడుతనమును ఆస్వాదించేవాడా, చెడుతనమును విసర్జించేటువంటి వాడు. పనికి మాలినటువంటి సంగతులు, కొంపలు కూల్చే మాటలు మన దగ్గరకు ఈ చెత్త ప్రతి ఇంట్లో ఉంటుంది కానీ దాని గురించి మనకు ధ్యానం ఎందుకు, పోనీ దరిద్ర పోనే అని అంటాడు. ఆస్వాదించడు. మన వాళ్ళకి ఎంత ఇంట్రెస్ట్ అంటే యేసు ప్రభుని గురించి చెబితే ఇంకా ఆపుతావా, రోజు నీదేగా, కొత్త విషయాలు ఏమన్నా చెప్పు. కొత్త విషయాలా? మరే అదే మధురమైన మాట అది. యేసయ్య మాట అంటేనే యేసయ్య దేవుని గురించి మాట్లాడుతూ చూడండి, ఆత్మ సంబంధులకైతే భలే రుచిస్తుంది అది. నేను చర్చికి వెళ్ళాను, ఈ మాట విన్నాను, వాక్యం ఇలా చెప్పారు, మేము ఇలా కలుసుకున్నాం, ఇలా భోజనం చేసాం, ఇలా పని చేసాం, ఇంత అంత చక్కగా ఉంటుంది అది ఇదంటే ఎంత బాగుంటుందో హృదయంలో. అది ఆత్మ సంబంధులకి. శరీర సంబంధులకి ఆపుతావా సుత్తి సుత్తి ఆపుతావా అన్నట్టు ఉంటుంది. అర్థమవుతుందా? నా హృదయానుసారుడు నీతిమంతుడు, దేవుని దగ్గర ఉన్న సాక్ష్యం ఇది. ప్రియులారా, ఒకసారి మనం ఆలోచిద్దాం. అయ్యా, నా గురించి నువ్వేం సాక్ష్యం ఇస్తావు? నా కుమారుడు ఉన్న కొంచెంలో నమ్మకంగా ఉంటాడు. నా బిడ్డకి అనారోగ్యం ఉన్నా ఆ ఉన్న కొంచెం బలాన్ని దేవుని సేవ కొరకు వాడుతాడు, వాడిద్ది.
నా బిడ్డ ఆ కొంచెము భక్తిలో కూడా చాలా నమ్మకంగా, చక్కగా, నిర్దోషంగా బ్రతుకుతాడు, నా పని కొరకు జీవిస్తాడు, ఆత్మల రక్షణార్థమై నా బిడ్డ తపన పడతాడు. ఒక ఆత్మ దేవుని సన్నిధికి రావాలనుకుంటే బానిసగా అసలు ఒక ఒక దాసుడుగా మారిపోతాడు, ఒక దాసుడుగా మారిపోయింది. ఆత్మ రక్షింపబడితే చాలనుకుంటాడు. ఇలాంటి సాక్ష్యాలు మనకుంటే ఎంత బాగుంటుందో ఒకసారి మీరు ఆలోచించండి. నిజంగా మీరు గమనించండి, ఒక ఆత్మను రక్షించాలంటే మనం దాసులమైపోవాలా. మనకు రోసం కేసం ఉండకూడదు. రోసం ఉంటే మనం జమీందారులు. సేవకుడికి సేవ చేయాలనుకున్నటువంటి వాడు, కానీ సేవకులంటే మీరు కూడా సేవకులే, ఆత్మను రక్షించేటువంటి ప్రతి ఒక్కరూ. అయితే మా సేవ వేరు, మీ సేవ వేరు, మాకు అప్పగించిన పని వేరు, మీకు అప్పగించిన పని వేరు. సంఘాన్ని కాసే పని, మేపే పని మాకు అప్పగిస్తే మీరు సంఘాన్ని ప్రోత్సహించి ఆత్మలు రక్షించి దైవ సేవకుల హస్తాలు బలపరిచే పరిచర్య దేవుడు మీకు ఇచ్చాడు. మనకు రోసం కేసం ఉండకూడదు ఆ విషయంలో. పాపం విషయంలో రోసం ఉండాలా, లోక విషయంలో రోషం కలిగి బ్రతకాల. కానీ ఒక వ్యక్తికి సువార్త ప్రకటించే విషయంలో, ఆత్మలు రక్షించే విషయంలో మనకు రోషం ఏమాత్రం ఉండకూడదు. పగస్తుడైనా, నిన్ను తిట్టినటువంటి వాడు, నిన్ను దూషించినటువంటి వాడు, నీకు నష్టాన్ని కలిగించిన వాడైనా, అర్థమవుతుందండి, ఏమాత్రం నీ మాట వింటాడంటే ప్రభు దగ్గరికి అత అతని ఇంటికి వెళ్ళిన సువార్త చెప్పాలా, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. మీకు అర్థమవుతుంది. ఏమాత్రం అతను లొంగిపోయాడంటే అతని దగ్గరికి వెళ్ళి నువ్వు సమాధాన పడిపోవాలా, అతను ప్రభు సువార్తను ప్రకటించాలి. అప్పుడే దేవుని దగ్గర ఒక మన మనకి ఒక మంచి సాక్ష్యం వస్తుంది. హల్లెలూయా.